నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్లో ముఖ్య ఉద్దేశం తెలుసుకున్నారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. సరే, మన కంటెంట్లోకి వెళ్దాము. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఒకసారి మీ పర్సన్ నేమ్ అనుకోండి. మనం డైరెక్ట్ కంటెంట్లోకి వెళ్దాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో అండి. ఇది జనరల్ రీడింగ్ కదా, టైమ్లెస్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, మనము వెళ్దాము. ఇగో three of pentacles, three of cups. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? నైట్ ఆఫ్ పెంటికల్స్, ఇది king of cups, oh the devil, strength. Okay అండి, ఆ కాల్స్ రావడం వల్ల కొంచెం the world, seven of wands, sorry అండి, ten of wands, ten of cups, okay, knight of cups. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కింగ్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే, మనకిప్పుడు బాటమ్ ఆఫ్ the deck అది వచ్చింది కదా. సరే, మనము ఇప్పుడు ఏంది అంటే మనకి క్లారిఫికేషన్ అడుగుదామండి. అసలు the devil ఏంటి, టెన్ ఆఫ్ వాండ్స్ ఏంటి, వామ్మ first first three of pentacles ఏంటి అడుగుదామండి. ఈ two of king of cups ఏంటి, క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. The devil. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. త్రీ ఆఫ్ పెంటికల్స్కి అదే అండి, ఏంది the high priestess వచ్చింది. ఇది కింగ్ ఆఫ్ కప్స్కి ఇదండి the emperor. The డెవిల్కి క్లారిఫికేషన్ ఓకే అండి. ఓకే, ఇప్పుడు టెన్ ఆఫ్ వాండ్స్కి ఎస్ ఇదండి. ఓకే, మనం రీడి వీడింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాము. టూ ఆఫ్ వాండ్స్ ఇప్పుడు ఏంది అంటే మిమ్మల్ని అయితే వాళ్ళు కాచుకొని చూస్తూ ఉన్నారు. ఏంది అంటే త్రీ ఆఫ్ పెంటికల్స్ ఏదో పబ్లిక్ ఇష్యూగా అవుతుందో ఏమో. చాలా మీరు చాలా చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్, పబ్లిక్ని అంతా మీరు మేనేజ్ చేయగలిగేటువంటి సత్తా మీ లోపల ఉంది అనేటువంటిది. లేదంటే మీ మధ్యలో ఉండేటువంటి రిలేషన్ పబ్లిక్ పరంగా ఏమైనా ఇష్యూ అవుతుందా, మీరు చాలా తెలివిగల వాళ్ళు, అదే ఏదో పబ్లిక్ ఇష్యూ అవుతుందేమో, మనీ పరంగా మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నారా, ఏదో పబ్లిక్లో మీ ఇద్దరి మధ్యలో ఉండేటువంటి మనీ మాత్రం పబ్లిక్లో ఉన్నట్టుందండి. మీరు చాలా తెలివిగా వ్యవహరిస్తారు అనేటువంటిది. లేదంటే ఏదైనా కోర్టు కేసులు అవి ఉండి ఉంటాయి కదండి, వాటి గురించి కూడా ఏదో పబ్లిక్ ఇష్యూగా తీర్పు రావాలని మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అని చెప్పేసి మీ గురించి అనుకుంటూ ఉన్నారు. ఏదో పబ్లిక్ పరంగా ఉందండి మీది ఇష్యూ. ఇంకేంది నెక్స్ట్ అని అంటే వాళ్ళైతే మీరు ఉంటే వాళ్ళకి లైఫ్ ఎంజాయ్మెంట్ బాగుంటుంది అని అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ పబ్లిక్ పరంగా మనీ అంటే వాళ్ళకు ఒకవేళ మీకు మనీ ఇచ్చేది కానీ ఉంటే మీరు వేరే వాళ్ళతోటి చెప్తారో ఏమో ఆ మనీ గురించి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. టోటల్గా ఏంటంటే మీ దగ్గర ఉంటే లైఫ్ ఎంజాయ్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఇగో నైట్ ఆఫ్ పెంటికల్స్, వాళ్ళు మీ దగ్గరికి రావాలి. ఏ విధంగానంటే కాస్త పెంటికల్ ఆఫర్ తీసుకుని రావాలి, డబ్బు తీసుకొని రావాలి. మ్యూట్లో ఉంటారు, చెప్పరు. కొన్ని సిచ్యువేషన్స్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేరు. వాళ్ళు ఒక్కొక్కసారి మీ మీద గంభీరంగా హుందతనంగా ప్రవర్తిస్తారు మీ ముందు, కానీ లోపల భయము, ఏదో బాధ, లేదంటే లోపల ఏమన్నా ప్రేమ ఉన్నా బయటికి చెప్పరు. ఇంకొకసారి ఏంటంటే కోపంగా షాడిస్ట్ లాగా, ఈగోయిస్ట్ లాగా అలా వ్యవహరిస్తుంటారు. ఈ ఇది వాళ్ళ సిచ్యువేషను.
అయితే ఈడ ఏంది అని అంటే వాళ్ళు అట్లా షాడిస్ట్ లాగా ఇట్లా వాళ్ళు డెవిలు అనని ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అసలు మీది మీ మధ్యలో ఎవరైనా డెవిల్ లాంటి పర్సన్స్ వచ్చారా అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తున్నారండి. మళ్ళీ మీది టూ ఆఫ్ కప్స్. లేదంటే మీరు ఏమైనా చేశారా ఏమి నాకు ఇంత ప్రేమ ఉంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. లేదంటే ఇది ఏదో మనది ఎవరు ఎంతమంది ఎవరు మధ్యలో వచ్చినా ఈ డెవిల్ అంటే మీ మధ్యలో ఎవరో వచ్చి ఉన్నా వాళ్ళు మధ్యలో పోయేవాళ్ళే. మీరేందంటే సోల్మేట్ కనెక్షన్, మీరు తప్పకుండా మళ్ళీ మీరు నేను కలుస్తాను అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఎస్, స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. ఎవరు వచ్చినా మన మధ్యలో మనమైతే కలుస్తాము అన్నట్లు వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. కానీ మీరంట దవరాళ్ళు, మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకుని ఉన్నారంట, వాళ్ళు కూడా అలాగనే ఉంటున్నారంట కదండి. అందుకనే వాళ్ళు మీరు మీ పాటికి మీరు ఉంటే నేను ఎట్లా రావాలి అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎవరున్నారు ఏమో మరి. ఇక చూడండి, వాళ్ళు మీ లైఫ్లోకి వెళ్ళి వెళ్ళిపోయినందుకు వాళ్ళకి లైఫ్ అంతా తలకు మించిన భారంగా ఉందంటండి. హెడేక్ కూడా ఉంది. అసలు వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ కూడా ఎక్కువగా ఉన్నాయంట, ఇంట్లో బయట అన్ని సమస్యలు. అందుకనే వాటి నుంచి అన్నీ రిమూవ్ అయ్యి మీ దగ్గరికి అయితే రావాలి, కాస్త మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. మీ దగ్గర ఉంటేనే ఒక ఫ్యామిలీ పర్సన్ అంటే మీరు మీ దగ్గర ఉంటే హ్యాపీగా ఉండొచ్చు అనేటువంటిది వాళ్ళు. ఇక చూడండి అండి, నైట్ ఆఫ్ కప్స్. టోటల్గా వాళ్ళు ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తుందంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. మంచిగానే అనుకుంటున్నారు. మీరు ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో మీ పర్సన్ ఉండి ఉంటే జర్నీ చేసి కూడా రావాలి అనుకుంటున్నారు. లేదంటే ఏదైనా జూమ్ సెషన్లో అలా అటెండ్ అయ్యేది ఉంటే, లేదంటే ఆన్లైన్ జాబ్స్ అట్లా ఉంటే మిమ్మల్ని చూడాలి, ఏదో అడగాలి మీకు ఏదో గోల్స్ గురించి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇంకా మీరు మనీ మైండెడ్ పర్సన్ అని కూడా అనుకుంటా ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే మనీ ఫ్లో జరగబోతుంది. లేకుంటే వాళ్ళు తీసుకొచ్చేది ఉంటే తగో Knight of Wands, Knight of Swords, Knight of Cups. Okay అండి, మనం రీడింగ్ ఇంతటితో ఎన ఎండ్ చేద్దాము. వాళ్ళ మనసు లోపల ఎన్నో ఉంటాయి కానీ వాళ్ళు మ్యూట్లో ఉంటారండి. అది ఇప్పుడైతే ఇట్లా ఆలోచిస్తూ ఉన్నారు. ఒకవేళ మీకు కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఏంజల్ గైడెన్స్ తీద్దామండి.
రేపు ఎల్లుండి సెలవేనండి నాకు, అంటే సాటర్డే సండే. ఈ వీడియో అప్లోడ్ అయ్యే వరకు సాటర్డే అవుతుంది. Okay, Saturday Sunday, second Saturday Sunday సెలవే కదండి. ఒకవేళ రీడింగ్స్ ఉన్న వాళ్ళు త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి, తప్పకుండా మెసేజ్ చేయండి అండి. Screen shot Google Pay PhonePe number ఇదే, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పెట్టండి, రీడింగ్ తీసుకోండి. ఎస్ అండి, మీకు రీడింగ్ ఏదో ఎస్ అని చెప్పింది. ఓకే, ఆస్క్ your angels, మీరు ఏంజల్ని గైడెన్స్ అడగొచ్చు అని చెప్పేసి ప్రశాంతంగానంటే ఉండండి. Okay, choose a new direction. ఇంకో a year from new, choose a new direction, న్యూగా స్టార్ట్ కాబోతుంది ఇక్కడ నుంచి. There is something better bottom of the deck వచ్చేసి. ఓకే ఓకే అండి, మనకి ఏంజల్ నెంబర్స్ వీడియో లెంత్ ఎక్కువ కాకుండా స్పీడ్గా చేస్తున్నాను. ఓకే, ఫోర్ అండి, మళ్ళీ four, zero four four six five five double five double four three three double five double three double four oh triple three అండి. ఓకే అండి, thank you so much అండి, కంగ్రాలేషన్స్. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకు అందరికి ధన్యవాదాలండి.